నమస్తే, నేను మీ సతీష్. రోజున ప్రభుత్వం పైన అలాగే పార్టీ పైన ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఉండేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నారా లోకేష్ని పక్కన పెడతా ఉన్నారు. మొన్నటి అనంతపురంలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి కూడా లోకేష్ని అందుకే దూరం పెట్టారు. కానీ అదే ప్రజల్లోకి వెళ్లకుండా దానిపైన ఎక్కడా కూడా చర్చ జరగకూడదని చెప్పి నేపాల్ బాధితుల్ని రాష్ట్రానికి దేశానికి రప్పించేటువంటి ప్రయత్నాలు అంటూ ఒక డ్రామా సృష్టించారు అంటూ కూడా వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున నారా లోకేష్ వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనేటువంటి ఒక టెన్షన్లో చంద్రబాబు ఉన్నారు. అందుకే నారా లోకేష్ని కొద్ది కాలం పక్కన పెట్టాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. మొన్నటి సూపర్ 6 సూపర్ హిట్ సభకు కూడా అందుకే ఆయన్ని రానివ్వలేదు అని చెప్పి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి సార్?
అంటే వాళ్ళని చూసి జాలిపడాలా లేకపోతే ఆవేదన చెందాలా అర్థం కావట్లేదు. ఒకటి, లోకేష్ని చంద్రబాబు పక్కన పెట్టాడు, మోడీ దగ్గర తీసుకుంటున్నాడా? చెప్పు, వాళ్ళ సంగతి పెట్టు, నువ్వు చెప్పు. ఇప్పుడు చంద్రబాబు పక్కన పెడితే నరేంద్ర మోడీ దగ్గర తీసుకుంటున్నాడా అని అడుగుతున్నా. నరేంద్ర మోడీ వీళ్ళెవరిని పిలవకుండా లోకేష్ని ఎందుకు పిలిచాడు? ఫ్యామిలీతో డిన్నర్కి రమ్మని ఎన్ని మాటు నీకు వార్నింగ్లు ఇవ్వాలి, నీకు టైం లేదా అని అడిగాడు. ఇక ఆయన పోరు తట్టుకోలేక మరి భార్య కొడుకుని తీసుకుని వెళ్ళాడు ఒకసారి. ఎవరు? లోకేష్ ఢిల్లీ వెళ్ళి మరి ప్రధానమంత్రితో డిన్నర్ మీట్. ఎన్ని గంటలు? ఏ నాయకుడితో అయినా దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడితో అయినా లేదు ఒక రాష్ట్ర మంత్రితో ప్రధానమంత్రి అన్ని గంటలు గడిపాడా? అంటే లోకేష్ అంటే వీళ్ళు అక్కసు కక్కుతున్నారా, అసూయ పడుతున్నారా నాకు అర్థం కావట్లా, భయపడుతున్నారా? అంటే ఇది అక్కసు నుంచి వచ్చిన అసూయతో ఉద్భవించిన భయమా? అదే కనపడుతుంది మనకి. ఇప్పుడు ఆ సభకి ఎందుకు వెళ్ళలేదు, కారణం తెలియదా? ఇప్పుడు తనేంటి, ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు, ఉపరాష్ట్రపతి ఎన్నిక, దాని పర్యవేక్షణ, మొత్తం కూటమి ఎంపీలని ఓట్లు వేయించటం, కోఆర్డినేషన్, ఆ బాధ్యత ముగించుకుంటున్న సందర్భంలో నేపాల్లో అల్లర్లు, తెలుగు వాళ్ళు చిక్కుకున్నారు. ఢిల్లీ నుంచే దానిపైన ఆరా, ఢిల్లీలోనే అతను దాని నుంచి మరి కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టుకోవటం, అప్పుడు జరుగుతున్న సభ అనంతపురం. ఇప్పుడు అనంతపురం సభకు రావాలనుకున్నాడు, కానీ ఏంటి, ముఖ్యమంత్రి ఆదేశం. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆదేశంతోనే కదా కందుల దుర్గేష్ అక్కడి నుంచి వచ్చేశాడు. అంటే దుర్గేష్కు కూడా మరి చాలా వ్యతిరేకత, janasena ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాడని pawan kalyan పంపించేశాడా?
సభకు వచ్చిన అనిత వల్ల తెలుగుదేశంకి డ్యామేజ్ అవుతుందని చంద్రబాబు పంపించేశాడా? ఇప్పుడు వాళ్ళు amaravati లో కంట్రోల్ సెంటర్ ఒకటి పెట్టారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో వీళ్ళ ముగ్గురు మరి అక్కడ తిష్టేసి అసలు రాత్రింబవళ్ళు నీకు నేపాల్లో కోఆర్డినేషన్ పెట్టుకున్నారు. అటు రామ్మోహన్ నాయుడిని తీసుకున్నారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి, స్పెషల్ ఫ్లైట్ పంపించారు. ఏదో వీడియో చూశాను నిన్న, ఆ air hostess thanks to Lokesh, thanks to CM Chandrababu, deputy CM Pawan Kalyan అని చెప్తోంది. వీళ్ళని లిఫ్ట్ చేసి తీసుకొస్తున్న ఆ స్పెషల్ ఫ్లైటు దాని యొక్క పైలట్లు వాళ్ళు ఎవరికి thanks చెబుతున్నారు? కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి. లోకేష్ చొరవ తీసుకుని ఈ ఫ్లైట్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు 144 మందిని ఏమో తీసుకొచ్చారు. ఎక్కడికి? విశాఖపట్నం. మొత్తం పాసింజర్లంతా ఎవరికి వాళ్ళు సెల్ఫీ వీడియోలు చేశారు. ఇప్పుడు అది బహిరంగ సభ, ఆ సభకి వెళ్ళాలని లోకేష్ కూడా ఉంటుంది. అక్కడ మరి ఆయన కార్యకర్తలు, ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శిగా అందరూ లోకేష్ని కలవాలని, అతనితో ఫోటో దిగాలని మరి లక్షల మంది తరలొచ్చారు. కానీ దానికన్నా ఇది ముఖ్యం. ఇది విపత్తు, విపత్కర పరిస్థితుల్లో ఆదుకున్నాడే ఆపద్బాంధవుడు. ఇప్పుడు లోకేష్ ఆపద్బాంధవుడు అని చెప్పి అసలు ఈ 3 రోజుల నుంచి ఇదే స్టోరీలు, కథనాలు. ఇక్కడ అసూయ ఏదైనా ఉండొచ్చు కానీ సతీష్, అసూయ ఉండకూడదు. ఏది అసూయ గనక ఉంటే అది మనిషిని కాల్చేస్తుంది, నిలువునా కాల్చేస్తుంది అన్నమాట. మనిషికి 6 శత్రువులు అంటారు. నాకు తెలిసి నేను ఎక్కడో చదువుకున్న అరిషడ్ వర్గాలు అంటారు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ 6 మనిషికి శత్రువులైతే ఈ 6 జగన్కి మిత్రుల. ఇప్పుడు జగన్కి ఈ 6 స్నేహితులా అంటున్నా. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. అరే రే రే, 6 జగన్మోహన్ రెడ్డికి మామూలుగా ఉండవు. ఏది పీక్ అనమాట. అటు కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యం. జగన్ లోభం మద్యం కుంభకోణం అని చేశాడు. ఎవరు? మాణిక్యం ఠాగూర్. లోభం అనగా నాకు అది గుర్తొచ్చిందనమాట. అంటే ఇప్పుడు ఇతను సతీష్ రెడ్డి, మీరు చెప్పింది Satish Kumar Reddy, deputy speaker of Andhra Pradesh legislature council, శాసన మండలి, ఆయన డిప్యూటీ స్పీకర్గా పనిచేశాడు, ఎమ్మెల్సీగా పనిచేశాడు. తెలుగుదేశం పార్టీ అతనికి ఇచ్చిన గౌరవం. ఒక 30-40 ఏళ్ళుగా ఆ పార్టీలో ఉండి ఒక 5-6 సార్లు కంటెస్ట్ చేశాడు అక్కడ తెలుగుదేశం క్యాండిడేట్గా. జగన్మోహన్ రెడ్డి మీద 3 సార్లు, వాళ్ళ నాన్న మీద మరి ఇంకో 2-3 సార్లు కంటెస్ట్ చేసి ఓడిపోయినాడు. అంటే ఒకట్లే ఇక్కడ ఏది తెలుగుదేశం నుంచి వెళ్ళి వైసీపీలో చేరిన వాళ్ళకి నామాలు ఎక్కువ, అరుపులు ఎక్కువ.
అందులో వేయాలా? సతీష్ రెడ్డిని ఆ కేటగిరీలో వేయాలా? మనం చూసాం కొడాలి నాని, లేకపోతే వల్లభనేని వంశీ, అతనెవరు మద్దాలి గిరి, వాసుపల్లి గణేష్, తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడేవాళ్ళు కాదు. అటు పోయి ఇక జగన్ ఇక మైకులుగా మారారు, అద్దె మైకులుగా మారారు, ఇక తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఆ జాబితాలో ఇతను కొత్తగా చేరాడు. ఆ 5 మైకులు మూగబోయాయి. కేసుల్లో పడి వాళ్ళు జైళ్ళకి ఎప్పుడు పోతారో తెలియని పరిస్థితుల్లో బెయిల్ మీద కొంతమంది వచ్చారు. ఇప్పుడు ఇతను ఉపయోగపడుతున్నాడు వాళ్ళకి. అంటే మాట్లాడేదానికి అర్థం ఉండాలి. ఇప్పుడు లోకేష్ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఇమేజ్ పెరిగిందా? నేపాల్లో కూడా ఇవాళ లోకేష్ను పొగుడుతున్నారంట. ఇప్పుడు ఏదో చూసా ఇందాక వచ్చేటప్పుడు, నేపాల్లో అసలు లోకేష్ని అసలు మామూలుగా ఆకాశానికి ఎత్తుతున్నారంటే, ఆయన ఎవరో ఒక ఆంధ్రప్రదేశ్ మంత్రి అంట. ఇక్కడ చిక్కుకున్నటువంటి ఆ రాష్ట్ర ప్రజలను అప్పటికప్పుడు ఆయన 3 రోజులు కోఆర్డినేట్ చేసుకుని లిఫ్ట్ చేసి తీసుకెళ్లారు, సురక్షితంగా స్వస్థలాలకి చేర్చారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ పనితీరు ఎలా ఉందో అక్కడ ఉన్న స్కూల్స్, అక్కడ చదువుకునే విద్యార్థులు, పనిచేసే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులను అడగండి, ఫెయిలా అంటే బొత్స సత్యనారాయణ సక్సెసా, ఆదిమూలపు సురేష్ ట్రమండస్ సక్సెసా? కంపేర్ చేయండి. విద్యాశాఖ మీ హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఎవరో దాకా ఎందుకు, టీచర్స్ అసోసియేషన్స్ వాళ్ళని అడగండి. ఒక్కొక్క టీచర్తో అతను లంచ్ మీట్, డిన్నర్ మీట్, మంత్రి, విద్యాశాఖ మంత్రిగా అక్కడ ఎవరో గిరిజన మహిళా టీచర్ని చూసా, ఆమె చెబుతుంది, రాసుకుంటున్నాడు. అంటే ఏంటి ఇక్కడ అతని మీద ఇమేజ్ పెరుగుద్దా, డ్యామేజ్ అవుద్దా? తెలుగుదేశంకి ఆయన గుది పండగ అయ్యాడా? ఏమంటాడు ఇతను? ఇతను ఏమంటున్నాడు అంటున్నాడు, లోకేష్ని ఏదో బయటికి పొగుడుతున్నారు, బయటికి పొగిడిన వాళ్ళంతా నా దగ్గర తిడుతున్నారనో ఏదో చెబుతున్నాడు. అంటే అదే ఉంది. ఏది ఈ మాటల ద్వారా జగన్మోహన్ రెడ్డికి తను మేలు చేస్తున్నాడో కీడు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. భయం కనపడతాను. అంటే ఏంటి, లోకేష్ పగ్గాలు చేపట్టిన తర్వాత వేట నడుస్తోందా? అదే రెడ్ బుక్ రెడ్ బుక్ అనే భయమా? వరుస అరెస్టులతో మరి బేజారెత్తిపోయి సతీష్ రెడ్డిని ఉసిగొల్పుతున్నారా లోకేష్ మీదకి? ఆయన ఏదో భారతీ మేడంకు చుట్టమంట, ఎవరు ఆ బంధుత్వం ఇప్పుడు న్యాయం చేస్తున్నాడా? అంటే ఏంటి ఇతను మాట్లాడుతుంది? మొన్న పులివెందుల్లో డిపాజిట్ పోయిందని అక్కస, ఇది అసలు పాయింట్ అనమాట. ఇప్పుడు ఎందుకు ఇతను స్క్రీన్ మీదకి వచ్చి ఇప్పుడు లోకేష్ మీద పడ్డాడు అంటే కారణం ఏంటి? ఆ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీల్లో వైసీపీ ఘోర పరాజయం. మరి పులివెందుల్లో అయితే డిపాజిట్ పోయింది, గెలిచింది ఎవరు అక్కడ? బీటెక్ రవి భార్య. ఇక పట్టరాని అక్కస, ఈ అక్కసు అసూయే వీళ్ళను ముంచేస్తాయి.
Thank you.
నమస్తే.